హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముందున్నారు జనగాం నుంచి సిరిపురం గ్రామం నుంచి అక్కలైతే సుక్కలు లెక్క తయారయ్యొచ్చిర్రు. పొద్దుగాల సర్ది పెట్టుకొని 5 గంటలకే రేకల వారం గంటంగా రేకల వారంగా సర్ది కట్టుకొని 5 గంటలకే మన స్టూడియోకి పాటలు పాడాలని ఎంతో ఉత్సాహంతో వచ్చిర్రు. సో మరి ఆ అక్కల పాటలు ఏంది, ఏం పేర్లు వాళ్ళ నోటితోనే తెలుసుకుందాం. నమస్తే అక్కలు.
నమస్తే అక్క.
బాగుర్రా?
బాగున్నా.
మీ పేరు చెప్పండి అక్క.
నా పేరు మంజుల.
నా పేరు మంజులే. మీ పేరు మంజులేనా? ఓకే. మీ పేరు?
పేరు ఐలమ్మ.
ఐలమ్మ. మీ పేరు?
జయమ్మ.
జయమ్మ. మంజుల, ఐలమ్మ, జయమ్మ. మంచిగా ముగ్గురు ఒక్క తీరుగా చీరలు కట్టుకురు, ముగ్గురు ఒక్క తీరుగా నల్ల పూసల దండలు వేసుకోరు. మంచిగా పాటలు. మరి ముగ్గురు ఒకటే పట్టుకొని వచ్చిరా లేకపోతే వేరు వేరు పాడతారా?
వేరు వేరు పాడతాం. మనుషులం ఒక్క తీరు ఉంటే పాటలు ఒక్క తీరు ఉంటాయి కదా.
వేరు వేరు పాడతారా?
వేరు
ఏమో మరి మంచిగా ఒక్క తీరుగా తయారయ్యే చీరలు మరి అన్ని ఎడ తెచ్చుకున్నారు? కోలాటం ఇట్లా ఆడతారా మీరు?
ఆడతాం.
ఆడతాం,
కోలాటం బృందం కాబట్టి మంచిగా ఒక్క తిరిగి వచ్చేసిర్రు చీరలు. సో మరి ఫస్ట్ మంజులక్క మీరు స్టార్ట్ చేస్తారా?
చేస్తాం,
చేయండి. మరి ఏం పాట పట్టుకొచ్చిర్రు మా RLR media ప్రేక్షకుల కొరకు?
పట్టుకొచ్చినాం.
ఏం పట్టుకొచ్చిర్రు? సంచి నిండా పట్టుకొచ్చిరా, సగమే పట్టుకొచ్చిరా?
సంచి నిండా, బ్యాగ్ నిండా.
సంచిలో పట్టిన కాడికి తెచ్చినాం.
అంతేనా? సరే వాడండి ఇక.
జనగాం జిల్లా, గణపురం మండలం, చిలిపురం గ్రామం. నా పేరు బండ మంజుల.
Okay, nice.
కంకర గొట్టే ఓ కన్నే మరిది ఓ లచ్చుమయ్యా, ఓ కన్నే మరిది ఓ లచ్చుమయ్యా.
కంకర కొట్టే ఓ కన్నే మరిది ఓ లచ్చుమయ్య, ఓ కన్నే మరిది ఓ లచ్చుమయ్య.
కంకర వచ్చి నా కాలుక తలిగే ఓ లచ్చుమయ్యా, నా ఏలుక తలిగే ఓ లచ్చుమయ్యా.
కంకర వచ్చి నా కాలు కదలిగే ఓ లచ్చుమయ్య, నా ఏలు కదలిగే ఓ లచ్చుమయ్య.
సిరు సిరై పిలగా నీ రూమలు గుడ్డ ఓ లచ్చుమయ్యా, నీ తువ్వల గుడ్డ ఓ లచ్చుమయ్యా.
సీరు సీరు పిలగా నీ రుమలు గుడ్డ ఓ లచ్చుమయ్య, నీ తువ్వల గుడ్డ ఓ లచ్చుమయ్య.
కట్టు కట్టై పిలగా కారెట్ల బండి ఓ లచ్చుమయ్యా, జోరెట్ల బండి ఓ లచ్చుమయ్యా.
కట్టు కట్టై పిలగా కారెట్ల బండి ఓ లచ్చుమయ్య, జోడెట్ల బండి ఓ లచ్చుమయ్య.
కొట్టు కొట్టై పిలగా కొల్లపూరి దాకా ఓ లచ్చుమయ్యా, కొల్లపూరి దాకా ఓ లచ్చుమయ్యా.
కొట్టు కొట్టై పిలగా కొల్లపూరి దాకా ఓ లచ్చుమయ్య, కొల్లపూరి దాకా ఓ లచ్చుమయ్య.
మలుపు మలుపై పిలగా మైలారం దాకా ఓ లచ్చుమయ్యా, మైలారం దాకా ఓ లచ్చుమయ్యా.
మలుపు మలుపై పిలగా మైలారం దాకా ఓ మైలారం దాకా ఓ లచ్చుమయ్య.
నిలుపు నిలుపై పిలగా నా నిమ్మల కింద ఓ లచ్చుమయ్య, నా నిమ్మల కింద ఓ లచ్చుమయ్య.
నిలుపు నిలుపోయి పిలగా నా నిమ్మల కింద ఓ లచ్చుమయ్య, నా నిమ్మల కింద ఓ లచ్చుమయ్య.
ఆపు ఆపై పిలగా నా యాపల కాడ ఓ లచ్చుమయ్య, నా యాపల కాడ ఓ లచ్చుమయ్య.
ఆపు ఆపై పిలగా నా యాపల కాడ ఓ లచ్చుమయ్య, నా యాపల కాడ ఓ లచ్చుమయ్య.
ఆపు ఆపై పిలగా నా యాపల కాడ ఓ లచ్చుమయ్య, నా యాపల కాడ ఓ లచ్చుమయ్య.
ఆపు ఆపై పిలగా నా యాపల కాడ ఓ లచ్చుమయ్య, నా యాపల కాడ ఓ లచ్చుమయ్య.
ఆపు ఆపై పిలగా నా యాపల కాడ ఓ లచ్చుమయ్య, నా యాపల కాడ ఓ లచ్చుమయ్య.
ఆపు ఆపై పిలగా నా యాపల కాడ ఓ లచ్చుమయ్య, నా యాపల కాడ ఓ లచ్చుమయ్య.
బాగుంది మంజులమ్మ పాట. ఇది ఎక్కడ తీసుకున్నారు ఈ పాట?
మా ఊర్లోనే పని పోయిన కాడ.
పని పోయిన కాడ. పని ఏం చేస్తారు మీరు? ఏం పని చేస్తారు?
వ్యవసాయం చేస్తాం మేడం.
సూపర్ ఉంది పాట మాత్రం బాగుంది. సో ఐలమ్మ, మరి మీరేం పాట పట్టుకొచ్చారు?
మేము కూడా ఒకటి తెచ్చినాం మేడం.
ఒకటే తెచ్చిన
అంటే వస్తాయి కానీ ఇక
తర్వాత పాడతావు నిమ్మలంగా నిమ్మలంగా. సరే, మరి ఫస్ట్ ఏం పాడుతున్నారు?
కల్వ బోధానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలవరండమ్మా, కల్వ బోధానొస్తారమ్మా,
కల్వ బోధానొస్తారమ్మా, కల్వ బోధానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలువరండమ్మా, కల్వ బోధానొస్తారమ్మా.
కల్వ బోధానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలవరండమ్మా, కల్వ బోధానొస్తారమ్మా,
కల్వ బోధానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలువరండమ్మా, కలువ బోధానొస్తారమ్మా.
ఆ దూరము శానున్నదమ్మా, దూరము శానున్నదమ్మా, దుగి నడిచేటోళ్ళైతేను కలవరండమ్మా, దూరము శానున్నదమ్మా,
దూరము చానున్నదమ్మా, దూరము చానున్నదమ్మా, దూగి నడిచేటి వాళ్ళైతే కలువరండమ్మా, దూరము చానున్నదమ్మా.
నడుమ దొంగల భయమున్నదమ్మా, నడుమ దొంగల భయమున్నదమ్మా, సొమ్ములేమన్నుంట తీసిరండమ్మా, నడుమ దొంగల భయమున్నదమ్మా,
నడుమ దొంగల భయమున్నదమ్మా, నడుమ దొంగల భయమున్నదమ్మా, మీద ఏమన్నుంటే తీసిరండమ్మా, నడుమ దొంగల భయమున్నదమ్మా.
ఆ కలువ బోధనొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలవరండమ్మా, కలువ బోధనొస్తారమ్మా,
కలువ బోధానొస్తారమ్మా, కలువ బోధానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలువరండమ్మా, కలువ బోధానొస్తారమ్మా.
ఆ పసివిల్ల తల్లులోయమ్మా, పసివిల్ల తల్లులోయమ్మ, పాలిస్తే పని పోతదమ్మా, పసివిల్ల తల్లులోయమ్మ,
పసివిల్ల తల్లులోయమ్మ, పసివిల్ల తల్లులోయమ్మ, పాలిస్తే పది పోతదమ్మా, పసివిల్ల తల్లులోయమ్మ.
కల్వ బోధనొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలువరండమ్మా, కల్వ బోధనొస్తారమ్మా,
కల్వ ఓదానొస్తారమ్మా, కలిసేటి వాళ్ళైతే కలవరండమ్మా, కల్వ ఓదానొస్తారమ్మా.
దూరము శానున్నదమ్మా, దూకి నడిచేటోళ్ళైతే నువ్వు కలవరండమ్మా, దూరము శానున్నదమ్మా,
దూరము శానున్నదమ్మా, నడిచేటి వాళ్ళైతే కలవరండమ్మా, దూరము శానున్నదమ్మా.
కల్వ బోధనొస్తారమ్మా, కల్వ బోధనొస్తారమ్మా.
సూపర్ వాయిన. మరి మీద సొమ్ములుంటే తీసిరండి అమ్మ అన్న. 5 గంటలకే ఆదల బాధలు సర్ది పెట్టుకొని వస్తుంది. మంచిగా పుస్తలు తాడేసుకొని, నల్ల పుస్తలు దండేసుకొని, షోలా కమ్మలు మాటలు అన్ని పెట్టుకొని వస్తేవి. మరి దొంగల భయం ఏం లేదనుకున్నావా?
డబ్బులు అనుకోకుండా వచ్చినాం మేడం.
లేకపోతే అన్ని తీసేసొద్దు వాయి. ఓ మరి అన్ని
5 గంటల కదా బస్సు కదా, టైం లేదు, డబ్బులు వచ్చినాం. కొత్త ఆడే ఉంది మేడం.
బాగుంది పాట. కలవ పోయేటప్పుడు అట్లా పిలుచుకొని పోతారా? జయమ్మ గారు, మరి మీరు ఎట్లాంటి పాటలు పట్టుకొచ్చింది?
ఆగు పంటొస్తున్నావు వాలి ఆశ పోలే వన్నవడ తిన్నవురో నా పాలడ బొడ, వన్నవడ తిన్నవురో నా పాలడ బొడ.
వాగు కొంటొస్తున్నావు వాలి డబ్బోలే, అన్న మెడ తిన్నవురో నా పాల డబ్బోడా, అన్న మెడ తిన్నవురో నా పాల డబ్బోడా.
ఆవు పంటొస్తున్నావు వాలి ఆశ పోలే వన్నవడ తిన్నవురో నా పాలడ బొడ, వన్నవడ తిన్నవురో నా పాలడ బొడ.
వాగు కొంటొస్తున్నావు వాలి డబ్బోలే, అన్న మెడ తిన్నవురో నా పాల డబ్బోడా, అన్న మెడ తిన్నవురో నా పాల డబ్బోడా.
కుడుకుడుకు పువ్వున్నది ఉల్లిగడ్డల కూరున్నది, బుక్కెడ నదిని పోరో నా పాలడ బొడ, బుక్కెడ నదిని పోరో నా పాలడ బొడ.
ఉడుకుడుకు పువ్వుంది ఉల్లిగడ్డల కూరుంది, బుక్కెడ నదిని పోరో నా పాల డబ్బోడా, బుక్కెడ నదిని పోరో నా పాల డబ్బోడా.
వలిగడ్డ కూరున్నది అట్టే సరుకు ఉన్నది, బుక్కెడ నదిని పోరా నా పాలడ బొడ, బుక్కెడ నదిని పోరో నా పాలడ బొడ.
వలగడ్డ కూరుంది అక్క ఎర్రగుంది, బుక్కెడ నదిని పోరో నా పాల డబ్బోడా, బుక్కెడ నదిని పోరో నా పాల డబ్బోడా.
నువ్వొచ్చి ఈడుంటే నేను ఇంటికి పోతే దొంగని కొడతారే చిన్నగా సుకునమ్మ, దొంగని కొడతారే చిన్నగా సుకునమ్మ.
నువ్వొచ్చి ఈడుంటే నేను పోతే దొంగని కొడతారో చిన్నదన సుకునమ్మ, దొంగని కొడతారో చిన్నదన సుకునమ్మ.
ఇంటికి పోతే ఇల్లెనక ఇల్లున్నది రోదం శానున్నది, ఇగురంతో తిరిగవరా నా పాల డబ్బోడా, ఇగురంతో తిరిగవరా నా పాల డబ్బోడా.
ఇల్లెనక ఇల్లుంది ఇదోరం సానుంది, ఇగ్రంతో తిరగవురో నా పాల డబ్బోడా, ఇగ్రంతో.
తోటి తిరగవురో నా పాల డబ్బోడా.
ఇల్లెనక ఇల్లుంటే ఈ రోదం షానుంటే నాకెలా భయమమ్మా చిన్నదన సుకునమ్మ, నాకెలా భయమమ్మా చిన్నదన సుకునమ్మ.
ఇల్లెనక ఇల్లుంటే ఈ దూరం షానుంటే నాకేమి భయమమ్మో చిన్నదన సుకునమ్మ, నాకేమి భయమమ్మో చిన్నదన సుకునమ్మ.
బాయెనక బాయున్నది భాగవతం షానున్నది భయముతో తిరిగవురా నా పాల డబ్బోడా, భయముతో తిరిగవురా నా పాల డబ్బోడా.
బాయెనక బాయింది భాగవతం షానుంది భయంతో తిరగవురో నా పాల డబ్బోడా, భయంతో తిరగవురో నా పాల డబ్బోడా.
బాయెనక బాయుంటే భాగవతం షానుంటే నాకెలా భయమమ్మా చిన్నదన సుకునమ్మ, నాకెలా భయమమ్మా చిన్నదన సుకునమ్మ.
బాయెనక బాయుంటే భాగవతం షానుంటే నాకేమి భయమమ్మో చిన్నదన సుకునమ్మ, నాకేమి భయమమ్మో చిన్నదన సుకునమ్మ.
నువ్విచ్చిన రూపాయి అత్త మామ కెరకాయే, నీ రూపాయి వాటన్నా మాలాపుర సత్యన్న, నీ రూపాయి వాటన్నా మాలాపుర సత్యన్న.
నువ్విచ్చిన రూపాయి అత్త మామ కెరకాయే, నీ రూపాయి వాటన్నా మాల పొర సత్తన్న, నీ రూపాయి వాటన్నా మాల పొర సత్తన్న.
నేనిచ్చిన రూపాయి తిరుగు నాకు ఇస్తే బదనాము దప్పుద్దా నా చిన్నదన సుగుణమ్మ, బదనాము దప్పుద్దా చిన్నదన సుగుణమ్మ.
నేనిచ్చిన రూపాయి నాది నాకు మళ్ళిస్తే నాకేనో తప్పుతదా చిన్నదన సుకునమ్మ, భయము తప్పుతదా చిన్నదన సుకునమ్మ.
నీ పెళ్ళం చిన్నది నిల్వసుకున్నది కొడుకారా బిడ్డారో మాల కొర సత్యన్న, కొడుకారా బిడ్డారో మాల కొర సత్యన్న.
నీ పెళ్ళం చిన్నది నీ పోసుకున్నది కొడుకరా బిడ్డరో మాల పొర సత్తన్న, కొడుకరా బిడ్డరో మాల పొర సత్తన్న.
నాకు కొడుకు ఉంటే నాకే సంతోషమే, నీకేమి లాభమే చిన్నదన సుగుణమ్మ, నీకేమి లాభమే చిన్నదన సుగుణమ్మ.
నా కొడుకు కూడితే నాకేమో లాభమే, నీకేమి భయమే చిన్నదన సుకునమ్మ, నీకేమి భయమే చిన్నదన సుకునమ్మ.
నీకేమీ లేదా చిన్నదన సుగుణమ్మ, నీకేమీ లేదా చిన్నదన సుగుణమ్మ.
నీకేమీ లేదనే చిన్నదన సుకునమ్మ, నీకేమీ లేదనే చిన్నదన సుకునమ్మ.
బాగుంది పాట, బాగుంది. మీ గొంతుంది కంచు కంఠం అంటారు చూసినావా, కంఠం లెక్క మోతుంది, కన్న కన్న అంటుంది. మాట స్పష్టంగా బాగుంది, పాట గొంతు బాగుంది మీది. చాలా మంచిగా పాడుతున్నారు పాటలు. మీరు మంచిగా ముగ్గురు కలిసి పాడితే నిజంగా మంచిగా వస్తున్నాయి పాటలు.